ఎవరెవరంటే జానాబాయ్, సంత్ జానాబాయ్, ఏక్నాథ్ మహారాజ్, గురునానక్, భక్త శిరోమణుల ఫోటోలు మరియు ముక్తాబాయ్, శివ పార్వతులు మహాపురుషులే, మళ్ళీ రాముడు, కృష్ణుడు, శివాజీ ఫోటోలు ఇవి పెట్టాలి అంటున్నారు. ఈ రాజుల ఫోటోలు రాముడు, కృష్ణుడు, శివాజీ గేట్ పైన పెట్టాలి అంటున్నారు. ఈ హనుమంతుడి ఫోటో గదను ధరించి ఉన్నది రెండు వైపులా పెట్టమంటున్నాడు ఇట్లా గేట్ పైన రక్షణ. మందిరం లోపల మాత్రం బాబాగారి సమాధి దగ్గర బాబాగారి ఫోటోనే పెట్టాలి. సమాధి మీద బాబాగారి ఫోటో ఉండాలి. మందిరం లోపల ఆత్మ పూజ అంటే ధ్యానం చేయాలి అంటున్నారు బాబా. అక్కడ వేరే పూజలు ఏమి చేయకూడదు, కేవలం ఆత్మ ధ్యానం, ఆత్మ పూజనే చేయాలి. అందరూ నా ఫోటో పూజ కాదు, నా ఫోటోను పూజించకూడదు, నేను సమాధి అయిన తర్వాత అయినా ఈ పని చేయండి అని బాబా గారు చెప్తున్నారు. మరియు గుట్ట పైన ధ్యాన మందిర స్థలంలో ఏదో ఒక దైవ శక్తి అక్కడ ఉంది. గుట్టపైన బాబా సంవత్సరంన్నర ధ్యానం చేసింది. సంవత్సరంన్నర ధ్యానం చేసిన అక్కడ ఒక శక్తి, దైవ శక్తి ఉంది అంటున్నారు బాబా గారు. అక్కడ ఎన్నోసార్లు జ్యోతులు దర్శనమిస్తాయి. బాబాగారికి జ్యోతులు దర్శనమైనాయంటే ఎవరైనా అక్కడ ధ్యానంలో ఉంటే జ్యోతుల దర్శనం అవుతుంది గుట్టపైన. గుట్టపైన అక్కడ గుహ ఉంది చూడండి పర్వతం మీద, అక్కడ దైవశక్తి ఉంది. దైవశక్తి ఇప్పుడు ఎవరైతే ఎట్లా ఉన్నా కూడా అక్కడ వెళ్ళి ధ్యానం చేసినా అక్కడ వాళ్ళకి మంచి ఏదైనా సంకల్పం చేయాలి, కానీ అగరబత్తి ముట్టించి ధ్యానంలో కూర్చోవాలి. అక్కడ దైవశక్తి ఉంది అక్కడ. మనం వెళ్ళిన ప్రతిసారి కూడా గుట్ట పైన వెళ్ళాలి గుహలు, కానీ మెల్లగా వెళ్ళాలి, ఎక్కాలి, కంపల్సరీ దర్శనం చేసుకొని రావాలి. అయితే వెళ్ళేటప్పుడన్నా వచ్చేటప్పుడన్నా జ్యోతిని దర్శనం అయితే అక్కడ మహాత్ముల శబ్దాలు కూడా వినిపిస్తాయి. బాబా గారు మహాత్ముల శబ్దాలు విన్నారు. లేచి లోకానికి వెళ్ళి ఉపదేశం చేయి, జ్ఞానోపదేశం చేయని బాబా గారు కూడా వినిపించింది గుట్ట పైన.
మరియు మలంగి నదిలో బాబా గారి ధ్యానంలో శక్తిపాతమైంది. అయితే పండరిపురంలో భీమా నది, చంద్రభాగా నది రెండు నదులు ఉన్నాయట. భీమా నది, చంద్రభాగ నది రెండు నది ఉంటాయని అంటారు కదా అందరు లోకులు. అలాగే తిరిగి కాశీకుండ తీర్థం వరకు వచ్చి ఒకవైపు తిరిగి వెళ్ళినదిగా మలంగి నదిలో అలాగే ఉంది అంటున్నాడు బాబా. భీమా నది చంద్రభాగలాగా మలుపులు తిరిగి ఉంది. ఈనాడు మలంగి నది కూడా అలాగే ఉంది. పండరిపురంలో ఎలా ఉందో ఈ దామోజిలో కూడా మలంగిలో అలాగే ఉంది. చంద్రవంక వలె మలుపు తిరిగి ప్రవహిస్తుంది. చంద్రవంక వలె కాశీకుండం వరకు మలుపులు తిరిగి ప్రవహిస్తుంది. చూడండి, ఎప్పుడన్నా మనం వెళ్ళినప్పుడు గమనించాలి. చంద్రభాగ, చంద్రవంక అంటే చంద్రవంక. పవిత్ర క్షేత్రంగా వెలిసి పాపనాశం వలె భక్తుల కోరికలను నెరవేరుస్తుంది మలంగి నది. తపోభూమి. భక్తులు ఒక్కొక్కళ్ళు నెల రోజులు ఉంటున్నారు తపస్సాడ, వారం రోజులు ఉంటారు, కానీ వాళ్ళకి మంచిగా ఎక్కడ తక్కగాని రోగాలు కూడా అక్కడ తపస్సు ఉంటే తగ్గుతున్నాయి వాళ్ళకు. పవిత్ర పుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది. వాళ్ళకి భయం కూడా అనిపిస్తలేదట. మొన్న మేము వెళ్ళినప్పుడు అడిగినాము, షిరిడి అడిగింది, మీకు ఏమి ఇక్కడ భయం అనిపిస్తలేదా? మాకు సార్ మాకు ఏం భయం అనిపిస్తలేదు, నెల రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాం. వాళ్ళకి అనుకుంటున్నారు, తింటున్నారు, తగ్గిందట వాళ్ళ కొడుకు. ఎన్నో చూపించిందట కానీ తక్కగా అక్కడ వచ్చి ఉంటున్నారు. ఒక 10 మంది ఉన్నారు అక్కడ మేము వెళ్ళినప్పుడు. బాబా గారు ఏమంటున్నారంటే, నేను ఏ కార్యాలు మరి ఎందరికో మనోకోరికలను తీరుస్తుంది మలంగి తపోభూమి. నేను సమాధైనా కూడా బాబాగారు అక్కడ లేకున్నా కూడా వారి వారి లోపల ఏమనుకొని మొక్కుకొని వస్తున్నారు అనుకుని, కానీ వాళ్ళ కోరికలు మాత్రం తీరుతున్నాయి. మరెందరికో వారి సంకల్పం సిద్ధి కలుగుతుంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రం మహాత్ముల రూప అనేది గొప్ప మంత్రం, ఎంతో పెద్ద గొప్ప మహిమాతత్వం ఉన్నది అంటున్నారు బాబా గారు ఇక్కడ. ఇది ఎవరికి అర్థం కాదు కూడా, ఎవరికి అనుభవాలు అయితే అర్థమైంది. అనుభవాలు అనుభూతి అయితే వాళ్ళకి మంచిగా అయితే ఏదైనా బాధల నుండి, సంకటాల నుండి, కష్టాల నుండి విముక్తి పొందితే అప్పుడు మహత్యం ఉంది బాబా అని మనము భక్తులు నమ్ముతున్నారు బాబా గారు.
అనుభవం అయితే గాని అప్పుడు అర్థమవుతుంది. ఎవరిది వాళ్ళకి అనుభవం అయితే అక్కడ ఉంది అని అర్థమవుతుంది. అందుకే 250కి పైగా ధ్యాన కేంద్రాలు వెలిశాయి. ఈ ధ్యాన మందిరాలు ఎప్పటికీ నిలిచే ఉంటాయి. వేల మంది జనులు ఇక్కడికి తరలి వస్తున్నారు. బాబాగారి ద్వారా స్థాపించిన ధ్యాన మందిరాలు ఎప్పటికీ, అంటే బాబాగారి జ్ఞానము, బాబాగారి ధ్యాన మందిరాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇలా అంటున్నారు. సంస్థానం గురించి ముందు ముందు ఎటువంటివి ఏది జరగకుండా ఉండాలని మరియు భక్తులందరూ కలిసి కమిటీ మెంబర్లు అందరూ కూడా దీన్ని ముందుకు నడిపించాలి అంటున్నారు. బాబాగారి వారసుల అధ్యక్షతన వారిని ముందుకుంచి మిగతా ఊరి వారు, కమిటీ సభ్యులందరూ సంస్థానాలను ముందుకు నడిపించాలి. ఎందుకంటే సెగావరిలో ఉన్న గజానన్ బాబా సంస్థానము, తుకడోజీ మహారాజ్ సంస్థానము మరియు గురుద్వార సంస్థానము వారే నడుపుతున్నారు. ఎవరి చేతుల్లో ఎవరికి ఇవ్వలే, అంటే వాళ్ళే నడుపుతున్నారు గురుద్వార కానీ. అదేవిధంగా నాకు సంబంధించిన, అంటే బాబా గారికి సంబంధించిన పట్నాపురం సిద్ధేశ్వర సంస్థానం కూడా ఎవరి చేతుల్లోకి వెళ్ళలేకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని నా వారసుల అధ్యక్షతన కమిటీ సభ్యులు ఊరి వారి అందరితోటి కలిసి ముందుకు నడిపించండి అని ఇక్కడ చెప్తుంది. కారణం, సంస్థానం సంబంధించిన స్థలం బాబా గారిది. స్థలం అంతా 5 ఎకరాలు బాబా గారి. మాత దగ్గర భిక్షమడిగింది, అది బాబా గారి, బాబా గవర్నమెంట్ కాదు. సమాధి కూడా బాబా గారి, సమాధి కూడా నాదే అంటున్నారు బాబా, వేరే వాళ్ళది కాదు. దీనిని ఇతర వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా చూసుకునే బాధ్యత భక్తులుగా మీ అందరి కర్తవ్యం. కమిటీ సభ్యులు భక్తులందరూ ఉంటారు కదా, ఇతర చేతుల్లోకి ఈ సంస్థానం వెళ్ళకూడదు. ఇప్పుడు నేను ఉన్నన్ని రోజులు ఎటువంటిది జరగకపోయినా నేను వెళ్ళిన తర్వాత అయినా ఏదైనా జరుగుతుంది కాబట్టి నేను ముందు జాగ్రత్తగా ఇవి నేను చెప్తున్నాను అంటున్నారు బాబా. అందరూ ఏకతాటిపై నడుస్తూ సంస్థాన్ని సేవకులుగా మీరు పని చేయాలి. ఎట్లా చేయాలి? సేవకులుగా మనం ఇప్పుడు రాముడికి ఆంజనేయుడి సేవకుడు బండి పనిచేస్తుంది, అలాగే ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
SADGURU PHULAJI బాబా గారి ఆదేశంగా ఇది గుర్తుంచుకోండి. గవర్నమెంట్ నుండి వచ్చే డబ్బును మందిర నిర్మాణానికి ఖర్చు పెట్టకూడదు. ఆ డబ్బును ప్రజల సౌకర్యార్థం కొరకు గదులు కానీ, ధర్మశాలలు కానీ, ఇతర నిర్మాణానికి కానీ, రోడ్లకు కానీ ఆ డబ్బును వాడవచ్చు. బాబా సమాధి మందిరానికి, ధ్యాన మందిరాలకు, సమాధి మందిరానికి వాడవచ్చు. కానీ ధ్యాన మందిరాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఖర్చు చేయకూడదు. ఇప్పుడు కమిటీ హాళ్ళు ఉంటాయి, వేరే ఉంటాయి కదా, దానికి గవర్నమెంట్ ఫండ్ వాడండి అని. కానీ ధ్యాన మందిరాలకు మాత్రము భక్తులు ఇచ్చిందే భక్తులతోటే అది నడవాలి. బాబా స్థాపించిన ధ్యాన మందిరాలు కానీ సంస్థానం కానీ బాబా గారి ఆదేశం భక్తులతోటే అది నడవాలి. భక్తులు ఇచ్చిన డబ్బులతో మాత్రమే మందిరానికి ఉపయోగించాలి. మందిరంలో ఇతర వేరే కార్యక్రమాలకు ఆ డబ్బు వినియోగించాలి. మళ్ళీ ముడుపులు కట్టకూడదు, మొక్కులు మొక్కకూడదు ధ్యాన మందిరాలు. అదే డబ్బుతో మీకు ఏదైనా కార్యం చేయదలిస్తే, లేకపోతే అన్నదానం చేయదలిస్తే మీ చేతుల మీదుగా చేయండి అంటున్నారు బాబా. హుండీలలో వెండి బంగారము వేయకూడదు. దాని బదులు మీరు ఏదైనా కార్యం కానీ, అన్నదానం కానీ, ఏదైనా సేవా కార్యక్రమము చేయండి అటువంటి అని ముందే ఇక్కడ బాబా గారు అన్ని రాసి పెట్టింది ఇక్కడ.
मी काहीच देत नाही, म्हणजे असे काहीच नाही. ते का असं झालं परमेश्वराला माहीत, मी काऊन बोलायला हेही देवालाच माहिती, मी बोलू शकत नाही. बोलता बोलविता तूची भगवंता, करता करविता तूची भगवंता. माझं बोट देखील मी हलवू शकत नाही, माझा भगवंतच बोट असा करायला लागला. तो माझा देव आहे. काय बोलू जास्त म्हणलं लपून बसतो, काय करायचं, चला चालू द्या, कीर्तन चालू द्या, भंडारे चालू द्या, सगळं चालू द्या. षडविकाराची भंडारी करा, माझा उपदेश आहे. आशा मनशा कल्पना वासना गर्व अभिमान या सैतानाचा भंडारा करा, षडविकाराचा भंडारा करा. डोळे लावून यत्न करा. इथं यज्ञकुंड आहे, अन्नाचा यज्ञ सहा इथं व्हायला लागला.